అందరికీ జై శ్రీరామ్. మహాదేవ, నీ అభిషేకానికి నీళ్లు తీసుకొని గుడి మెట్లు ఎక్కాను. పవిత్ర గంగా నిన్ను ప్రతి క్షణం అభిషేకిస్తుంది అని మర్చిపోయాను. మహాదేవ, హాలాహలం వేడితో నువ్వు తపిస్తున్నావని మంచి గంధలేపనం వేద్దాం అనుకున్నాను. చల్లదనంకి ప్రతిరూపమైన హిమశిఖరమే నీ వాసం అయితే నీ శిరస్సే శశాంకుని నివాసం అని మర్చిపోయాను. మహాదేవ, మణిమాణిక్యాలతో నిన్ను పూజిద్దాం అనుకున్నాను. మణిరాజు అయిన వాసుకి నీ మెడలో కంఠాభరణం అని మర్చిపోయాను. మహాదేవ, వేద స్తోత్రాలతో నిన్ను స్తుతిద్దామని అనుకున్నాను. వేదాలనే చెప్పిన ఆది గురువు దక్షిణామూర్తివి నీవే అని మర్చిపోయాను. మహాదేవ, కమ్మని సంగీతంతో నిన్ను పరవశింపజేద్దాం అని అనుకున్నాను. సంగీతానికి బీజమైన ఓంకారం నీ డమరుకనాదమే అని మర్చిపోయాను. మహాదేవ, శాస్త్రీయ నాట్యంతో నిన్ను అలరిద్దాం అనుకున్నాను. నాట్యానికే ఆచార్యుడివైన నటరాజు నువ్వే అని మర్చిపోయాను. మహాదేవ, షడ్రుచులతో నీకు నైవేద్యం పెట్టి మురిసిపోదాం అనుకున్నాను. అందరికీ ఆహారాన్ని ఇచ్చే అన్నపూర్ణయే నీ అర్ధ శరీరం అని మర్చిపోయాను. మహాదేవ, ఉపచారాలతో నీకు సేవ చేసే భాగ్యం పొందుదాం అనుకున్నాను. శిలాదుడి పుత్రుడైన బసవనందీశ్వరుడు నీ వద్దే ఉన్నాడని మర్చిపోయాను. మహాదేవ, ఇక నిన్ను ఎలా పూజించాలో, ఎలా సేవించాలో, ఎలా తరించాలో తెలియట్లేదు ప్రభు. నాది అంటూ ఏముంది నాలోన? నాలో వెలుగుతున్న జ్యోతి నాది కాదు. నాది అనే భ్రమించే దేహం నాది కాదు. నాది అనుకునే నా అహం నాది కాదు. నాలో చెలరేగుతున్న భావాలు కూడా నావి కాదు. సత్యం తెలిసింది. అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.